ఆంధ్ర చిత్రకళకు ప్రాణం పోసిన మహాకళాకారుడు దామెర్ల రామారావు. ఆంధ్ర చిత్రకళకు ప్రాణం పోసిన మహాకళాకారుడు దామెర్ల రామారావు. రాజమహేంద్రం పేరు తలుచుకుంటేనే తెలుగువారి మనసు ఆనందంతో పులకించిపోతుంది. వేదంలా ప్రవహించే గోదావరి, రాజనరేంద్రుడు, నన్నయ్య, కందుకూరి, చిలకమర్తి, శ్రీపాద, మధునాథ పంతులు మొదలైన మహాద్వయులు ఇక్కడ పుట్టారు. వారసత్వం ఉందన్నమాట. సాంస్కృతిక వైభవం, చారిత్రక నేపథ్యంలో అంతర్జాతీయ యశస్సును ఆర్జించిన దామెర్ల రామారావు చిత్రకళా వైభవం మన మనసులో గుర్తుకొస్తుంది. రాజమండ్రి అనగానే మనకి వీళ్ళందరూ గుర్తుకొస్తారు. ఎవరంటే చిలకమర్తి, కందుకూరి, నన్నయ్య, రాజరాజ నరేంద్రుడు, ఇలాంటి వాళ్ళందరూ. అలాంటి వ్యక్తే ఈ దామెర్ల రామారావు గారు కూడా. ఆధునిక సంప్రదాయ చిత్రకళా రీతిని సమన్వయపరిచి పాశ్చాత్య కళారీతిని శోధించి ఆంధ్ర చిత్రకు ప్రాణం పోసిన మహాకళాకారుడు దామెర్ల రామారావు. దేవతల సృష్టికర్త అనమాట. ఆధునిక భారత చిత్రకళా బ్రహ్మగా కీర్తి పొందిన రాజారవివర్మ మోడల్ను ఎదురుగా పెట్టుకుని చిత్రాలు రచించినట్లే, రాజారవివర్మ మోడల్స్ను ఎదురుగా పెట్టుకుని చిత్రించినట్లే దామోదర స్త్రీలను మోడల్గా పెట్టి నగ్న చిత్రాలను తొలిసారిగా సృజించిన ధీరశాలి. రూపచిత్రాలనే కాదు, ప్రకృతి దృశ్యాలను, పౌరాణిక కథలను, సామాజిక జీవనానికి అందమైన ప్రతిరూపాలు ఆయన సృజించారన్నమాట, ఆయన చిత్రీకరించారు. రామారావు తండ్రి ఆయుర్వేద వైద్యులు. ఈ దామెర్ల రామారావు గారి తండ్రి ఆయుర్వేద వైద్యులు వెంకటరమణ అనమాట ఆయన పేరు. తల్లి లక్ష్మీదేవి గృహిణి. ఈ దంపతి తొమ్మిదవ సంతానంగా రామారావు రెండవ వారు. మేనమామ గాడిచర్ల సత్యనారాయణ చిత్రకళోపాధ్యాయుడు అనమాట. ప్రతిభాయం నుంచి రామారావుకు ఆయన ప్రోత్సహిస్తుండేమాట. ఆంధ్రాలో ప్రముఖ నాటక కళాకేంద్రం రాజమహేంద్ర వర్ధిల్లుతున్న కాలం అది. హిందూ నాటక సమాజం నాటకాలకు అవసరమైన తెరలు రూపొందించేందుకు బెంగళూరు నుండి ఏఎస్ రాము అనే చిత్రకారుని తీసుకొచ్చారు. రాజమండ్రిలోని కౌశిక చిత్రకారులకు ఈ దృశ్యాత్మక తెరల రూపకల్పన కళాస్ఫూర్తి కలిగించింది అనమాట. దామెర్ల కూడా చదువు సంధ్యలు మాని ఆ కళను నిశితంగా పరిశీలించేవారు అనమాట. ఈ విధంగా బెంగళూరు నుంచి వచ్చిన ఆయన నుంచి ఈయన అప్పట్లోని నాటకాలకి అవసరమైన తెరల మీద బొమ్మలు ఉండేవి అనమాట. వాటిని బెంగళూరు నుంచి వచ్చిన ఏఎన్ రామ్ గారు చిత్రీకరించేవారు. ఆయన నుంచి నేర్చుకుని ఈయన కూడా డెవలప్ అయ్యారన్నమాట. ఆ రోజుల్లో ఆంగ్లేయుడు ఆస్వాల్డ్ జెన్నీ క్రూట్లే రాజమండ్రి ప్రభుత్వ కళాశాలకు ప్రిన్సిపల్గా వచ్చారన్నమాట. ఆయన గాయకుడు, నటుడు, రచయిత, చిత్రకారుడు కూడా. ఆ కళాశాలలో చదువుతున్న దామెర్ల సోదరుడు వెంకటరామారావు తన తమ్ముడు రామారావును కుల్ట్రేకు పరిచయం చేశాడు.
ఈయనేమో కుల్ట్రే అన్న ఆయన రాజమండ్రి ప్రభుత్వ కళాశాల ప్రిన్సిపల్కి వచ్చారు. ఆయన దగ్గర రామారావు చిత్రీకరణను చూసి కళా విజ్ఞానం ముగ్గురయ్యనమాట. అర్జున్ ద్రోణుని వల్లే రామారావుకు కుల్ట్రే లభించనమాట. రామారావుతో పాటు పరదా వెంకటరత్నం, కోవికొండల వెంకటరావు, అడవి బాపిరాజు, అంకాల వెంకట సుబ్బారావులకు కుల్ట్రే చిత్రీకరణ శిక్షణ ఇచ్చారన్నమాట. ఒకసారి కుల్ట్రే రామారావు నుండి వెంట పెట్టుకుని అజంతా ఎల్లో గృహలోకి వెళ్ళారు. వర్షం వల్ల స్టేషన్లో సామాన్లు ఉంచి స్కెచ్ పుస్తకాలతో గృహలోకి వద్దకు వెళ్ళారు. చిన్న వయసులో ఉన్న రామారావు కుల్ట్రేతో నడవలేకపోయాడు. కుల్ట్రే అప్యాయంగా రామారావును తన భుజాలపై ఎత్తుకుని అజా గుహంతం చూపించారు. బ్రిటిష్ దొరతనం వ్యక్తి ప్రభుత్వ ఉద్యోగి అయినప్పటికీ కుల్ట్రే ఎలాంటి భేషజాలం చూపించకపోవడం అసామాన్య విషయం. ఆ గురువు శిష్యుల గాఢ మైత్రికి అనురాగానికి ప్రతీక వారి అజంతా సందర్శన. ఈ ఇరువురు అనుభవం చరిత్రలో అరుదైన సంఘటన అన్నమాట. రామారావు విద్యానిష్ట, చిత్రకళా కృషికి మరింతగా ప్రోత్సహించినందుకే కుల్ట్రే మహాశయుడు అతని కుటుంబ సభ్యులను ఒప్పించి 1916లో జూలైలో ముంబైలోని సుప్రసిద్ధ సర్ జేజే స్కూల్ ఆఫ్ ఆర్ట్స్కు పంపారు. ముంబైలో జేజే స్కూల్ ఆఫ్ ఆర్ట్స్ ఉంది కదా, దానికి 1916లోనే పంపారన్నమాట. కళాశాల డీన్ సిసిల్ బర్డ్కు ఒక లేఖ కూడా రాశారు. కుల్ట్రే లేఖతో పాటు తన వెంట తీసుకునే చిత్రం రామారావు బర్డ్కు చూపించాడు. ఆ చిత్రాన్ని చూసిన డీను రామారావుకు సరాసరి 3వ సంవత్సరంలో ప్రవేశం కల్పించాడు. నేరుగా 3 సంవత్సరాలు ప్రవేశం కల్పించడం అసాధారణ విషయం ఆ కాలంలో. స్వతంత్ర కాలంలో ప్రముఖ చిత్రకారుడైన పద్మశ్రీ రవిశంకర్ రావెల్తో ఆ కళాశాల రామారావు పరిచయం ఏర్పడింది. సెలవు రోజులు రామారావు నాసిక్, లోనావాలా, కళ్యాణ్, కర్దా తదితర ప్రాంతాలు వెళ్ళి స్కెచ్లు చిత్రీకరించేవారు. తర్వాత మరో మిత్రుడు బదేకాతో కలిసి గుజరాత్లో రామారావు పర్యటించారు. కతియావాడలోని గొల్ల పడుచులు, గిర్మాండ్ అడవులు దృశ్యాల్ని వీరు నీటి రంగులు చిత్రీకరించాడు. గుజరాత్ పర్యటనలో ఆయన చిత్రించిన కుంజవనం లండన్లో ప్రదర్శించబడి ఘనమైన ప్రశంసలు కూడా పొందింది. ఆ రోజులను విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ గుజరాత్లోని దక్షిణామూర్తి విశ్వవిద్యాలయంలో ప్రసంగిస్తుండగా రామారావు సాధారణ తెల్ల కాగితంపై రవీంద్రనాథ్ చిత్రరూపంలో పెన్సిల్ స్కెచ్ గీసి చూపించి ఆయన ఆశీస్సులను కూడా పొందారు. గురుదేవ్ ఆహ్వానం మేరకు రామారావు శాంతినికేతన్ కూడా సందర్శించారు. 1919 జూన్లో రామారావుకు సత్యవాణితో వివాహమైంది. అప్పటికి ఆమె వయసు 12 సంవత్సరాలే. భార్యను నమూనాగా తీసుకుని రామారావు పెళ్లి కూతురు, సీమంతం తదితర చిత్రాలు చిత్రీకరించారు. తరువాత సంవత్సరం జరిగిన తుది పరీక్షలో రామారావు కళాశాలలో సర్వప్రముఖుడిగా ఉత్తీర్ణుడయ్యాడు. తర్వాత దేశమంతటా పర్యటించి వివిధ ప్రాంతాలను చిత్రకళా రీతిని అధ్యయనం చేశాడు. వెళ్ళిన ప్రతి చోట తన చిత్రకళా ప్రదర్శన ఏర్పాటు చేశాడు. కలకత్తాకు చేరిన ఓరియంటల్ సొసైటీ నిర్వహిస్తున్న కళా ప్రదర్శనకు తన ఋష్యశృంగ బంధనం, తూర్పు కనుమల్లో గోదావరి చిత్రాలు ఇచ్చారు. ఋష్యశృంగ బంధనకు వైస్రాయ్ నగదు బహుమతి కూడా లభించింది. ప్రదర్శనకు స్వయంగా వచ్చిన వైస్రాయ్ లార్డ్ రీడింగ్ రామారావు చిత్రాలను ఆసక్తిగా చూసి గోదావరి చిత్రాన్ని కొనుగోలు కూడా చేశాడు. 1922 దేశంలో అంతా పర్యటించి వచ్చిన రామారావు రాజమండ్రిలో స్థిరపడ్డారు. 1922లోనే దేశమంతా పర్యటించి అంటే 1916లోని ముంబైలోని జేజే స్కూల్స్లో జాయిన్ అయిన తర్వాత 6 సంవత్సరాల పాటు దేశమంతా పర్యటించి చివరికి రాజమండ్రి స్థిరపడ్డారు అన్నమాట. మిత్రులు వరద వెంకటరత్నం, భగీరథి, చేమకూర, బొచ్చు కృష్ణయ్య తదితరులతో కలిసి ఆంధ్ర సొసైటీ ఆఫ్ ఇండియన్ ఆర్ట్స్కు స్థాపించారు. ఈ కాలంలో రామారావు సిద్ధార్థ రాగోదయం చిత్రీకరించారు. ఆయన చిత్రించిన భారతీ దేశోద్ధారక కాళిదాసు నాగేశ్వర ప్రారంభించిన మాసపత్రిక భారతికి ముఖ చిత్రమైందన్నమాట. భారతి అని భారతీయ నా మాసపత్రిక ముఖ చిత్రమైంది. తను స్థాపించిన ఇండియన్ ఆర్ట్స్ సంస్థ దాదాపు రామారావు 1923-24 సంవత్సరాల్లో రాజమండ్రిలో జాతీయ స్థాయి చిత్రకళా ప్రదర్శనకు విజయవంతంగా నిర్వహించారు. ఇండియన్ ఆర్ట్స్ సంస్థ చిత్ర ప్రదర్శన 1923-24లోనే రాజమండ్రిలో జరిగిందనమాట. దాన్ని ఇతనే నిర్వహించారు. ఈ కాలంలోనే ఆయన కృష్ణలీలలు, అజంతా విహారు, కపోతాలు చిత్రీకరించారు అన్నమాట. కృష్ణలీలలు ఢిల్లీలో ప్రదర్శించబడి అక్కడి నుంచి లండన్కు చెందిన ఇంపీరియల్ గ్యాలరీలో స్కూల్లో ప్రచురితమైందన్నమాట. భారతదేశం ఎన్నుకున్న 12 చిత్రాలు ఇది ఒకటి. ఈ చిత్రం గురించి బ్రిటిష్ ఎంపైర్ రివ్యూ కూడా ప్రత్యేకంగా ప్రశంసించింది. 12 చిత్రాల్లో ఇది ఒక చిత్రం అన్నమాట. భారతం చెందింది ఇంపీరియల్ గ్యాలరీ ఆఫ్ ఆర్ట్స్లో ఉందన్నమాట ఇది లండన్లోని. పాశ్చాత్య శైలికి భారతీయ సంప్రదాయాన్ని జోడించి కొత్త శైలిని రామారావు సృష్టించాడు. ఆయన తన చిత్రాలను రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లు కళ్ళకట్టినట్లు చూపించేవాడు. దేశీ పద్ధతిలో ప్రాథమిక రంగుల్ని చదునుగా సుకుమారంగా వేసేవాడు. అతని చిత్రాల రూపాలు లయబద్ధంగా సహజసుందరంగా ఉంటాయి. ఆయన నీటి రంగులు, పెన్సిల్స్ కూడా చిత్రీకరణకు వాడేవారు. రామారావు జీవించింది కేవలం 28 సంవత్సరాలు మాత్రమే. ఆ ఆయనను చిత్రించిన కళాఖండాలు ఎన్నో. వీటిలో కొన్ని బహుమతులుగా మరికొన్ని మాయం కాగా 34 నూనె రంగు చిత్రాలు, 250 పెన్సిల్ స్కెచ్లు, 28 స్కెచ్ పుస్తకాలు ఇవన్నీ ప్రస్తుతం రాజమండ్రిలో గోదావరి రైల్వే స్టేషన్ వద్ద రామారావు స్మారక ప్రభుత్వ చిత్రకళా మందిరంలో ఉన్నాయి. ఈ మందిరాన్ని వరద వెంకటరత్నం నేతృత్వంలో దామోదర అభిమానులు తెలుగువారి తొలి చిత్రకళా మందిరం కూడా ఇదే. ప్రముఖ చిత్రకారుడు కల్కావతారం లలితా కళా అకాడమీ సహకారంతో గ్యాలరీలోని ఒక సీడీని కూడా రూపొందించారు. ప్రఖ్యాత దర్శకులు Sanjeev Reddy rhythm of life లఘు చిత్రాన్ని నిర్మించగా అది ఉత్తమ పురస్కారం కూడా పొందింది. నీటి రంగుల్లో 100 ఏళ్ళ క్రితం రామారావు చిత్రాలు ఇంకా అలాగే ఉండాలనుకోవడం అత్యాశ అవుతుంది. పరిరక్షించడానికి అవసరమైన కృషి కళాకారుల అభిమానులు కలిసికట్టుగా చేయాలి. ఆయన మరణించి 100 ఏళ్ళు అవుతున్నా ఆయన గురించి మాట్లాడుకుంటున్నాము ఉన్నటువంటి వాడి గొప్పతనం అర్థం చేసుకోవచ్చు. 1920లో సతీమణి సత్యభామతో కలిసి తిరుపతి వెళ్ళి ఆలయ సంబంధించిన అందాలని తన స్కెచ్ పుస్తకంలో ప్రతిరూపించారు. ప్రయాణం అనారోగ్యం గురై మసూచి కారణంగా కన్నుమూశారు. ఈ విధంగా రామారావు చిత్రాలను జాతీయ సంపదగా గుర్తించి అభిమానులు రక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉంది. ఈ విధంగా దామర్ల సత్యారావు తెలుగు చిత్రకారునికి, దామోల రామారావు తెలుగు చిత్ర కళా ప్రదర్శనకి గురువు లాంటి వారు అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.